సో ఇప్పుడు రీసెంట్ సర్వే ప్రకారం, ఇప్పుడు మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసే ముందు నేను కొన్ని క్వశ్చన్స్ చూసుకున్నప్పుడు ఇన్సూరెన్స్ గురించి నేను సర్చ్ చేస్తే కేవలం ఇండియాలో ఫైవ్ పర్సెంట్ పీపుల్ మాత్రమే ఇన్సూరెన్స్ చేయించుకున్నారు, నైంటీ ఫైవ్ పర్సెంట్ అన్ఇన్సూరెన్స్ ఉన్నది. సో ఎందుకు అంటే కరోనా టైంలో చాలా మంది తన ఫ్యామిలీ మెంబర్స్ని కోల్పోయారు, కొంతమంది కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఇంత అయిన తర్వాత కూడా, ఇంత అవేర్నెస్ తర్వాత కూడా ఎందుకు ఫైవ్ పర్సెంట్ పీపుల్ మాత్రమే ఇన్సూరెన్స్లో ఉన్నారు, మిగిలిన వాళ్ళు ఎందుకు చేయించుకోవట్లేదు? అంటే ఏమైనా మోసాలు జరుగుతున్నాయా, లేకుంటే వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టిన తర్వాత వాళ్ళకి మనీ రాకపోవడం జరుగుతుందా? అసలు ఎందుకు ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉన్నారు ఇంత సెక్యూర్డ్ ఆప్షన్స్ ఉన్న తర్వాత కూడా?
చాలా మంచి క్వశ్చన్ అండి. నిజం చెప్పాలంటే ఇన్సూరెన్స్ అనేది hundred percent central government undertaking అండి. ఇది మీరు బిఫోర్ కరోనా అవేర్నెస్ లేదు, కానీ ఎప్పటి నుంచో ఉంది. ఇప్పుడు కొద్దిగా అవేర్నెస్ పెరిగింది. ఇన్సూరెన్స్లో కూడా చాలా చాలా ప్లాన్స్ ఉన్నాయి. మీ అవసరాలకు తగ్గట్టు నెంబర్ ఆఫ్ ప్లాన్స్ ఉన్నాయి. మీ అవసరాలకు తగ్గట్టు ఏది కావాలి ఏంటి అనేది ఇప్పుడు మీ అరచేతిలోకి వచ్చేసింది. ప్రతిదీ కూడా మీరే సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. కానీ మోసాలు జరుగుతున్నాయి అన్నారు చూసారా, ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని మనల్ని మోసం చేసేవారు అన్నోన్ పీపుల్ అయితేనే ఈజీగా చేయగలుగుతారు. మీకు నియర్ అండ్ డియర్ మీ దగ్గర ఉన్న ఇన్సూరెన్స్ అడ్వైజర్ దగ్గరే మీరు మంచి ప్లాన్ తీసుకోండి, మీకు బెస్ట్ సజెషన్ ఇవ్వగలుగుతారు. ఎప్పుడైనా మీకు సర్వీస్ ఓరియంటెడ్ కావాలన్నా కూడా మీకు తెలిసిన వాళ్ళు అయితేనే మీకు సర్వీస్ ఇస్తారు. సో మోసాలను అరికట్టడానికి ఇది ఒక మార్గం.